V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
మంత్రి మనోహర్ అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే మనోహర్ అనే నానుడి తెనాలి నియోజకవర్గ ప్రజల అభిప్రాయం. అందులో ఎలాంటి సందేహం లేదు అంటున్నారు తెనాలి పట్టణ మరియు పరిసర ప్రాంతాల అభివృద్ధి సంఘం అధ్యక్షులు దర్శి శివకోటేశ్వరరావు. అభివృద్ధి సంఘం సభ్యులు బుధవారం తెనాలి విఎస్ఆర్ కాలేజీ నుండి సోమసుందరపాలెం మీదుగా తేలప్రోలు గ్రామానికి వేస్తున్న రోడ్డును పరిశీలించారు. ఈ సందర్భంగా దర్శి శివకోటేశ్వరరావు మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో ఎన్నోసార్లు ఈ రోడ్డు గుంతలు పడి ప్రజలు ప్రమాదానికి గురవుతున్నారని చెప్పినా ఎవరు పట్టించుకోలేదని చెప్పారు. ఎన్నికల ముందు మంత్రి మనోహర్ దృష్టికి తెస్తే ఇచ్చిన మాట ప్రకారం కోటి అరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసి ఈ రోడ్డు నిర్మిస్తున్నారని, అందుకు మంత్రి మనోహర్ను అభినందిస్తున్నామని చెప్పారు. ఎంతో పటిష్టంగా నిర్మిస్తున్న రోడ్డును ఈ రోడ్డును వెళ్లే ప్రజలు చూసి అందుకే కదా మనోహర్ని గెలిపించుకుందని చెప్తున్నారని తెలిపారు. ప్రస్తుతం కంకర సిమెంటు కలిపి మిక్స్ చేసి వేస్తున్నారు. రోడ్డు రోలర్తో తొక్కిచ్చి బాగా అణిగిన తర్వాత తారు రోడ్డు వేస్తారు. విఎస్ఆర్ కాలేజీ నుండి సోమసుందరపాలెం వైపు వెళ్లే కాలువకట్ట రోడ్డు కొంత దూరం సిమెంట్ రోడ్డు వేసి ఉంది. అది కాస్త పగలగొట్టి మొత్తం తారు రోడ్డు వేయబోతున్నారు. పగలగొట్టిన సిమెంట్ ముక్కలు రోడ్డు అంచున వేశారు. రోడ్డు గతం కంటే పటిష్టంగా ఉండేలా చేస్తున్నారని పట్టణాభివృద్ధి సంఘం సైతం అంగీకరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో దర్శి శివకోటేశ్వరరావుతో పాటు కమిటీ సభ్యులు ఆరిఫ్, రాజేష్ పాల్గొన్నారు.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద, పద కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద, ఏ ధర్మం కోరే సత్యాగ్రహమై పదునుగా పద, సంక్షేమం కూర్చే సేవా గుణమై అదనుగా పద, ఏ పిడుగుకు బెదరని సాహస యోధుడివై పద.
ఈరోజు మా పట్టణాభివృద్ధి సంఘం సభ్యులందరూ కలిసి విఎస్ఆర్ కాలేజీ నుంచి, తెనాలి విఎస్ఆర్ కాలేజీ నుంచి తేలప్రోలు వెళ్ళే రోడ్డుని ఈ అభివృద్ధి పనులను పరిశీలించడం జరిగింది. ఈ రోడ్డు గతంలో చాలా గుంటలు పడి ఈ ప్రజలు వెళ్ళటానికి చాలా చాలా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు. చాలామంది యాక్సిడెంట్లు కూడా అయినాయి. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా గత ప్రభుత్వ హయాంలో ఎంత యాజిటేషన్ చేసినప్పటికీ ప్రజలు అప్పుడు ఎమ్మెల్యే గారు దీని గురించి ఏం పట్టించుకోలేదు. చాలా చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు నాదెండ్ల మనోహర్ గారు రాగానే అభివృద్ధి నాదెండ్ల గారుగా చూసుకుంటూ చాలా స్పీడ్గా వర్క్స్ జరుగుతున్నాయి. ఇక్కడ సుమారు ఆరు కిలోమీటర్ల దూరం నుంచి ఈ వర్క్స్ జరుగుతున్నాయి. అలానే ఈ వర్క్స్ యొక్క కాస్టు ఒక కోటి అరవై ఐదు లక్షల రూపాయలు. చాలా చాలా పెద్ద అమౌంట్ ఇది. అలాంటి దాన్ని మన నాదెండ్ల మనోహర్ గారి అంత అమౌంట్ తీసుకొచ్చి చాలా స్పీడ్గా జరుగుతున్నాయి. మేము పరిశీలిస్తే చాలా స్పీడ్గా జరగటమే కాకుండా చాలా నాణ్యతగా కూడా జరుగుతున్నాయి. ఇక్కడ ఈ రోడ్డే కాకుండా నియోజకవర్గం మొత్తం కూడా చాలా ఏరియాల్లో ఈ అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. వాటిని కూడా మేము పరిశీలిస్తాము. అన్ని అభివృద్ధి పనులు కూడా ప్రజలకు కూడా తెలియజేయాలనేదే మా ఉద్దేశం. కేవలం జరగనప్పుడే కాకుండా అభివృద్ధిని ఎక్కడైతే జరుగుతుందో అది కూడా ప్రజల దృష్టి తీసుకొస్తాం. అప్పుడే మన నాయకులకి మంచి ప్రోత్సాహం ఇచ్చినట్టు అవుతుంది. దీన్ని ఇంత కృషి చేస్తున్న నాదెండ్ల మనోహర్ గారికి ధన్యవాదాలు. సార్, మీరుంటే తెనాలి మొత్తం ఈ రాష్ట్రంలోనే బాగా అభివృద్ధి చెందుతారని మేము నమ్ముతున్నాము. మీకు మా సంఘ సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
అందరికీ నమస్కారం. నా పేరు ఆరిఫ్, నేను అడ్వకేట్ తెనాలి. నేను తెనాలి పట్టణాభివృద్ధి సంస్థలో ట్రెజరర్గా ఉన్నాను. అయితే మా సంఘం తరపు నుంచి ఈరోజు తెనాలి అభివృద్ధి పనులు చూసే విభాగంలో సోమసుందరపాలెం విఎస్ఆర్ కాలేజీ దగ్గర నుంచి తేలప్రోలు వెళ్ళే రోడ్డుని చూద్దామని చెప్పి ఇక్కడికి రావడం జరిగిందండి. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత మేము చూసాము, ఏదో రోడ్డు వేస్తున్నారని చెప్పి అనేది కాకుండా అంత నాణ్యత గల మెటీరియల్ ఇక్కడ వాడుతున్నారండి. ప్లస్ ఇది ప్రతిదీ కొలత తీసుకుంటూ వెహికల్స్ వెళ్ళే విధంగా అన్ని కొలతలు వేసుకుంటూ ఇక్కడ రోడ్డు నిర్మాణం జరుగుతుంది. ప్లస్ ఇక్కడ ఈ రోడ్డు సుమారు ఆరు కిలోమీటర్లు, అంటే విఎస్ఆర్ కాలేజ్ నుంచి జాలపూర్ వరకు ఆరు కిలోమీటర్ల రోడ్డు ఎక్కడ కూడా నాణ్యత కాంప్రమైజ్ కాకుండా వేస్తున్నారు. దీనికి సుమారు ఒక కోటి అరవై లక్షల రూపాయలు వెచ్చించడం జరుగుతుంది. ఈ విషయాన్ని ప్రజలకి మేము తెలియపరచుకున్నాం. ఎందుకంటే కేవలం మా మా సంస్థ నుంచి ఎక్కడైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవే కాకుండా అభివృద్ధి పనులు కూడా చేయాలనే ఒక ఉద్దేశంతోనే మేము ఇది ఇది చేయడం జరుగుతుంది. నేను ఈ సంస్థ బాల్య వాస్తవం ఉండే నేను ఇక్కడ నుంచి ఈ రోడ్డు నుంచి ప్రతిరోజు ప్రయాణం చేస్తుంటాను. మా అత్తగారు ఊరు కూడా తేలప్రోలే. ఈ రోడ్డు మీద కూడా ప్రయాణం చేస్తుంటాను అప్పుడప్పుడు. కానీ నాదెండ్ల మనోహర్ గారు మంత్రివర్యులు ఆయన ఉన్నప్పుడు ఆయన హయాంలో గతంలో ఆయన ఆయన హయాంలోనే ఇక్కడ రోడ్డు వేయడం జరిగింది. ఒక పదకొండు సంవత్సరాల నుంచి ఈ రోడ్డుని పట్టించుకున్న నాదుడే లేడు. అలాగే ఈ గుంటల్లోనే ప్రయాణించడం జరిగింది. యాక్సిడెంట్లు అయినాయి, చనిపోయారు, అయినా కానీ పట్టించుకున్న వాళ్ళు లేరు. కానీ మినిస్టర్ గారు పదవి స్వీకరణ చేసిన వెంటనే గ్రామీణ ప్రాంత అభివృద్ధి రోడ్లకి అభివృద్ధి చేయాలని చెప్పి ఒక కంకణం కట్టుకున్నారు. అందులో విభాగంగానే ఈ తేలప్రోలు రోడ్డు అభివృద్ధిలోకి తీసుకొస్తున్నారు. Sir, thank you so much. మీ ఆశీస్సులు ఎప్పుడు ఇట్లానే ఉండాలి. అలానే మీ ఒక తెనాలిని ఒక ఐకానిక్ పట్టణంగా మీరు చేయాలని చెప్పి మా పట్టణాభివృద్ధి సంస్థ నుంచి మేము కోరుకుంటున్నాం సార్. మన తెనాలిని ఆదర్శంగా తీసుకోవాలి, మిగతా పట్టణాలు పల్లెలు తీసుకొని అభివృద్ధి చేయాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాం sir. Thank you, thank you so much. ధన్యవాదాలు.